నా పేరు శరత్ చంద్ర అండి.
ఏం చేస్తుంటారు మీరు?
పవర్ ప్లాంట్లో జాబ్ చేస్తానండి.
ఏం చదువుకున్నారు మీరు?
ఎంఎస్సి చదువుకున్నానండి.
మీరు ఇక్కడికి ఎవరు చెప్తే రాగలిగారు?
అమరేంద్ర మా కొలీగ్ చెప్పాడండి. నడుము నొప్పితో బాధపడుతున్నాను, తర్వాత కాలు కూడా పెయిన్ వస్తుంటే ఒకరోజు డిస్కషన్ చేశాను. సరే మర్నాడే తీసుకుని వచ్చాడు తను. ఇక్కడ ఆల్రెడీ ఆయన కూడా ఒక ఫో వన్ ఇయర్ నుంచి బాధపడుతున్నాడని చెప్పాడు. తర్వాత ఇక్కడికి వచ్చాక రికవర్ అయిందని చెప్పారు. ఏంటని చూద్దామని వచ్చానండి.
ఇక్కడ ఎన్ని రోజులు చేశారు మీకు?
త్రీ డేస్ చేశారండి, త్రీ సిట్టింగ్స్.
Three sittings. ఎలా ఉంది ఇప్పుడు?
ఇప్పుడు బాగా పెయిన్ రిలీఫ్ అయిందండి. ఇది చాలా ఫ్రీగా బాగుందండి.
మీకేం సలహాలు ఇచ్చారు?
Early sleep, early wake up, అలాగే నైట్ షిఫ్ట్లు అయ్యి కొంచెం సాధ్యమైనంత వరకు వెళ్ళొద్దని చెప్పారు. ఎర్లీ డిన్నర్ కూడా చెప్పారు. Early lunch, early dinner. ఎక్సర్సైజ్లు అయితే ఇంకా రెగ్యులర్గా చేయమని చెప్పారు. వెయిట్ లాస్ అవ్వమని చెప్పారు. లేదంటే మళ్ళీ రిపీట్ అవుతుందని చెప్పారు ప్రాబ్లము.
ఇదే కాకపోయినా అనేక రకాల సమస్యలకు మూల కారణం ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్లే వస్తుంది.
ఏ ఎస్ సార్,
అందుచేత ఏంటంటే రోజు కనీసం వారంలో ఐదు రోజులన్నా యోగా, ఎక్సర్సైజు ఇలాంటివి చేయాలి ప్రతి ఒక్కరం కూడా ఆరోగ్యంగా ఉండాలంటే. మీరు మీ అనుభవాన్ని మీ మిత్రులతో ఏమన్నా షేర్ చేసుకున్నారా మీరు?
షేర్ చేసుకున్నానండి. ఆల్రెడీ ఒక కొలీగ్స్ చెప్పాను, వాళ్ళకు కూడా ప్రాబ్లం ఉందని చెప్పారు. తర్వాత వాళ్ళు కూడా వస్తామని చెప్పారు.
మీ ఫ్రెండ్ కూడా తీసుకొచ్చారా?
తీసుకొస్తున్నారు, రేపు తీసుకు వస్తా అన్నారండి ఆయన. రేపు
మీరు మూడు రోజులకి క్లియర్ అయింది.
క్లియర్ అయిందండి.
మీరు ఇంకా అవసరం?
ప్రజెంట్ అయితే ఏమీ లేదండి నాకు.
ఓకే
బండి మీద డ్రైవ్ చేసినప్పుడు చూడాలి.
okay, thank you.
Thank.